దివంగత జయలలిత ఆస్తులను ఎవరన్నా కబ్జా చేస్తున్నారా? 1000 కోట్ల రూపాయలు విలువైన టీ ఎస్టేట్పై ఎవరికన్నా పడిందా? విలువైన ఆస్తిని కొల్లగొట్టేయాలనుకుంటున్న ఆ పెద్దలు ఎలాంటి నేరాలు కొడగడుతున్నారు? టీ ఎస్టేట్ వాచ్మెన్ దారుణ హత్య తర్వాత జయలలిత ఆస్తుల కబ్జా యత్నాలపై తమిళనాట చర్చనీయాంశంగా మారింది.
దక్షిణాదిన సినీ రంగాన్ని ఏలి తమిళనాడులో రాజకీయాల్ని శాసించిన జయలలిత ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయో సన్నిహితులకు మాత్రమే తెలుసు. ఈ సన్నిహితుల్లో ఎవరన్నా ఇప్పుడు జయలలిత ఆస్తుల్ని కొల్లగొట్టడానికి చూస్తున్నారా? నీలగిరి జిల్లా ఊటీ దగ్గరలోని కొడనాడులో జయలలితకు ఉన్న పెద్ద టీ ఎస్టేట్ ను ఎవరన్నా అక్రమంగా దక్కించుకోవాలని చూస్తున్నారా అంటే రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు జయలలిత మరణించాక ఆమె ఆస్తులకు వారసులు ఎవరనే ప్రశ్న ఉత్పన్నమైంది. ఇంతలోనే కొడనాడు టీ ఎస్టేట్లోని వాచ్మెన్ దారుణ హత్యకు గురి కావడం ప్రకంపనలు సృష్టిస్తోంది. కోటగిరికి సమీపంలోని కొడనాడు ఎస్టేట్లో ఓం బహదూర్ అనే వ్యక్తి వాచ్మెన్ గా పనిచేస్తున్నాడు. 30 ఏళ్లుగా పనిచేస్తున్న ఓం బహదూర్ ను సోమవారం తెల్లవారుజామునే 10 మంది గుర్తు తెలియని వ్యక్తులు దారుణంగా నరికి చంపారు. ఓం బహదూర్ ను కాపాడబోయిన మరో వాచ్మెన్ కృష్ణా బహదూర్ యత్నించారు, కానీ అతనిపై కూడా దాడి చేశారు. అంతేకాదు, కీలకమైన ఆస్తికి సంబంధించిన డాక్యుమెంట్లను దోపిడీ చేసి పరారయ్యారు దుండగులు. తీవ్ర గాయాలపాలైన కృష్ణా బహదూర్ ఫిర్యాదుతో పోలీసులు ఘటనాస్థలికి చేరుకుని ఆధారాలు సేకరించారు. కేసు దర్యాప్తు చేపట్టారు.